చిన్నమ్మీ సమేత బోధానంద సనపల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. ఈవేళ ఈ శ్రీకాకుళం గ్రామంలో మరి అఖిల పరిపూర్ణులు వానపల్లి రామ్మూర్తార్య సప్తమ వార్షికారాధన సందర్భముగా ఇక్కడ ఉదయం లేచి కార్యక్రమాలన్నీ జరుపుకుంటూ ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ అనేటటువంటిది జరుపుకుంటున్నాము. ఈ సభలో పెద్దలైనటువంటి అధ్యక్ష, ఉపాధ్యక్ష, గౌరవ అధ్యక్ష అందరికీ కూడా సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, సభను అలంకరించినటువంటి మదాత్మ ప్రియ సోదరులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను. అంటే ఇక్కడ పెద్దలు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. అలాగే అధ్యక్షులు కూడా తుదకు ఎరుకును విడిపించేటట్టుగా, ఎరుక లేదని చెప్పేటట్టుగా చెప్పమని ఒక ఆర్డర్ వేశారు. ఇక్కడ కృష్ణప్రభులు అంటాడు, ఎరుకొక్కటుండి లేని ఎరుకై విశ్వరూపం ఏర్పాటు దాల్చును. ఎరుకొక్కటి లేకుండా ఎరుకైన విశ్వరూపం ఎవరు ఎరిగారు ఇకను, లేదనైనా ఎవరుండేరు ఇకను. పరిపూర్ణమైనట్టి బయలుండగని బట్టి గురుని వాక్యము బట్టి గురుతు పోగడితే ఎవరుండేరు అకను, లేదనైనా ఎవరుండేరు ఇక్కడ. అంటే ఎరుకొక్కటి ఉన్నదనుకో, ఎరుకైన విశ్వరూపం ఏర్పాటు దాల్చు. అది ఎట్లా అంటే బ్రహ్మణ్యోరవ్యక్తో అవ్యక్తో మహత్తో మహత్తో మహంధకార మహంధకారో పంచతన్మాత్ర పంచతన్మాత్ర పంచభూతాని పంచభూతాని అఖిలము జగత్. దానికే భద్రాద్రి శతకంలో కూడా ఆత్మయందును ఏక ఆకాశముదయించే ఆకాశమందు అరినంబు పుట్టే, అరినంబునందు అగ్నిహోత్రుడు పుట్టే, అగ్నిహోత్రునందు అప్పు పుట్టే, అప్పు యందు మహా అవనిస్థలి పుట్టే, అవనాది యందు వాసరాదులు ఉద్భవమయ్యే, వాసరాదులందు వనర నన్నము పుట్టే, అన్నమునందు నరులాది సకల జంతు జగము యుగులయ్యే, ఈ జగయుగంబులయ్యే పరమాత్మ మాయ వలన అంటాడు. లాస్ట్కి ఏమన్నాడు? పరమాత్మ మాయ వలన. ఈ ఎరుకొక్కటి ఉంటే ఎరుకై విశ్వరూపము ఏర్పడదాల్చును. ఎరుకొక్కటి లేకుండా ఎరుకైన విషయం ఎవరు ఎరిగారు ఎకను? ఇప్పుడు నేను లేను అనుకోండి, లేకపోతే ఇక్కడ సభ అవుతుందని కానీ, లేకపోతే నేను సభకు రావడం అని ఉంటుందా? ఎరుకొక్కటి లేకుండా ఎరుకైన విశ్వరూపం ఎవరు ఎరిగారు? లేదనైనా ఎవరుండేది ఇక్కడ అంటారు. గురుని వాక్యము బట్టి గురుతు పోగొడితే గురుని వాక్యం అనేటటువంటిది మనం పట్టుకోవాలి. ఆయన మనకేం చేశాడు చెప్పాడు? గురుని వాక్యం అంటే నేను మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెవులు ఇమిడిస్తేనో ఆ ముక్కలు మూడింటిని ఏమాత్రం మరువకుండా ఈ బోధనిస్తే అంతకెంతగా ఈ బోధ చేస్తా అంటాడు. ఎందుకంటే గురుని వాక్యము బట్టి గురుతు పోగొడితే ఎవరుండే రెకను లేదనైనా ఎవరుండే రెకను. అందుకుంటే గురునికి మనము ఈ గురుతు గురుని వాక్యము
అయ్యా సురేష్ బాబు, అక్కడంతా సైలెన్స్ ఉండమను.
గురుని వాక్యం మనకు దొరకాలంటే మనం ఏం చేయాలా? నాలుగు శుశ్రూషల లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి. గురుని వాక్యం మనకు రావాలంటే మనం ఏం చేయాలి? నాలుగు శుశ్రూషల లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడి వింటే చాలన్నా నీతో కూడా ఇది మరువు కన్నా. కీలు తెలియని చదువు చాలా చదివేది ఎందుకురా నాయన, నీవి ఈ ఇటువంటి చదువు చాలించరా అంటాడు. కీలు తెలియని చదువు ఇవన్నీ అందుకు అంటే అంటాడు, వేదాలకు అర్థంబు ఇప్పి చెప్పితేనేమి ఘనమైన కీర్తిని గాంచితేమి. నువ్వెన్ని వేదాలు ఇప్పి చెప్పు నీ స్వరూపమే, అందరా నీకంటే అతీతమైనటువంటిది లేదు. ఘనమైన కీర్తిని గాంచితేమి. ఇప్పుడు ఘనమైన కీర్తి అంటే ఇప్పుడు మనకి లోకంలో అనేకమైన ఉన్నారు. ఎవరు? శంకరాచార్యులు ఉన్నారు, వేదవ్యాసులు ఉన్నారు, అలాగా మనకి ఇప్పుడు హరిశ్చంద్రులు ఉన్నారు, అలాగే సక్కుబాయి, ఇలాంటి వాళ్ళు మహనీయులు మనకి ఇప్పుడు పురాణాలు చూస్తే చాలామంది ఉన్నారు. ఘనమైన కీర్తిని గాంచితేమి, అష్టాంగ యోగంబులు అభ్యసించితేనేమి. నువ్వు అష్టాంగ యోగాలు యమము నియమము ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అనేటటువంటి అష్టాంగ యోగములు అభ్యసించితేనేమి, కొండ గృహల యందు గూడితేమి అంటాడు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? వైరాగ్యం పూని భార్య పిల్లల్ని విడిచిపెట్టి కొండ గృహాల్లోనికి వెళ్ళిపోతాం. వాడికి ఏమైనా మనసు నిలుస్తుందా? పది రోజులు పోయిన తర్వాత మళ్ళీ నా భార్య ఎలాగుందో నా పిల్లలు ఎలాగున్నారు అనేసి మళ్ళీ రిటర్న్ వస్తారు. కొండ గృహనందు ఉండితేమి, పుణ్యదేశములకు పోయి వచ్చితేమి. నువ్వెన్ని పుణ్యదేశములకు నువ్వు వచ్చినా పోయినా అక్కడ ఏముందా? అక్కడ పరోక్షమే, అపరోక్షము అనేటటువంటిది దొరకదు అక్కడ. పరోక్షం అంటే అర్థం ఏమిటి? నాకంటే ఇంకొక దేవుడు ఉన్నాడు అనేసి నువ్వు పుణ్యదేశములకు పోతావు. గంగలో దేహము కడిగితేమి, ఈ గంగలో ఈ దేహము కడిగావనుకో ఏమైనా ఉంటుందా? అందుకుండే అంటాడు ఏమంటే నీళ్లు కోడి ఎప్పుడు నీళ్ళు అందు ములగదా విశ్వదాభిరామి నుర్వేమ. మరి ఆ నీళ్ళు కోడిలను ములిగినటువంటి చేపలకు పుణ్యం రావాలి కదా, మరి ఎందుకు రావడం లేదు వాటికి? గంగలో దేహంబు కడిగితేమి, చిల్లర రాళ్ళకు మొక్కితేమి.
ఇక్కడ ఏమంటాడంటే షోడశి దానములు చేసితేమి, పదహారు దానములు ఉన్నాయి మనకి. అన్నదానము, హిరణ్యదానము, అలాగే భూదానము, గోదానము, వస్త్రదానము, ఇలాంటి అనేకమైనటువంటి పదహారు దానములు ఉన్నాయి. కానీ ఇవన్నిటిలాంటిది ఏమిటంటే జ్ఞానదానమే శ్రేష్టమని చెప్తాడు. ఇక్కడ షోడశి దానములు చేసితేమి చిల్లర రాళ్ళకు మొక్కితేమంట. చిల్లర రాళ్ళకు మొక్కితేమని ఉందా? అది కూడా అంటాడు వేమన, పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల గెలిచిన గుణములు చెడునా, గుడి దేహం ఆత్మదేవుడు చెడురాళ్ళకు ఒట్టి పూజ చేతులు వేమంటాడు. అయ్యా నాయన ఇందులో ఉందిరా ఆత్మ, ఇందులో దేవుడు ఉన్నాడు చూసుకోరా, పరిశీలన చేయరా నువ్వు అన్నాడు. అందుకుంటే ఉత్తమం తత్వచింతనం, మధ్యమం శాస్త్ర చింతనం, అధమం మంత్రచింతనం, అధమాధమం తీర్థయాత్రాటనం అంటాడు. చాలా చక్కగా చెప్పినటువంటి బోధ మంది ఏదంటే ఈ అచల బోధే. అందుకని ఇక్కడ ఏంటంటాడు, చిల్లర రాళ్ళకు మొక్కితేమి అంటాడు. ఇంకేమంటాడు అంటే చిన్న చిరుత తంబూర చేతి బట్టి భజన చేసితే నేమి ఫలము నిజము కనుక అంటాడు.
నువ్వేం చేసాడు? పొగలు వచ్చేది తెచ్చాను. మూతి కాలిపోతుంది బాటిల్.
భజన మనం చేస్తాం, ఉదయం కూకొని రాత్రి వరకు భజన చేస్తాం. ఏకాదశి వచ్చిందంటే రాత్రి నుండి తెల్లారి వరకు చేస్తుంటాం. అందులో ఏమైనా నీ స్వరూపం నీకు తెలియబడుతుందా? తెలియబడదు. గురువు దగ్గర కూర్చుంటే నాలుగు శుశ్రూషల లోలత గావించుకొని లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి వీడు ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరువు కన్నా. ఈ లోకము జోలి విడాలంటే ఏం చేయాలి? అచల గురువు పాదాలు పట్టుకుంటేనే నీకు ఈ లోకం జోలి పోయి ఆ ఉన్నటువంటి పరిపూర్ణాన్ని ఎరిగి ఈ లేని ఎరుగు లేదని తెలియబడుతుంది. జై బలో సద్గురు మహారాజుకి జై.